నమస్కారం అండి. శ్రీమాన్ బ్రహ్మశ్రీ డాక్టర్ రాజ నంబూద్రి గారు మనతో పాటు ఉన్నారు. ముందుగా ప్రేక్షకులందరికీ క్రోధనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నమస్కారం గురువుగారు.
ముందుగా శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. చూసే వీక్షకులందరికీ నమస్కారం.
గురువుగారు పన్నెండు రాశుల గురించి వివరంగా చెప్పబోతున్నారు. గురువుగారు, ఈ సంవత్సరం మేషరాశి ఎలా ఉండబోతుందండి?
చెప్తానమ్మా తప్పకుండా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. చూసే వీక్షకులందరికీ నమస్కారం. రాశి ఫలాల ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇది క్రోధినామ సంవత్సరం ఉగాది పండుగ. అందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పుతూ అమ్మాయి కూడా శుభాకాంక్షలు చెప్తున్నాను. మరియు అదే విధానంగా మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరంన ఏ విధానంగా ఉండబోతుంది అంటే రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడాను మేషరాశి వాళ్ళకి ఆదాయంలో కావచ్చు, వ్యయంలో కావచ్చు, ఇంకా అనేక రకమైనటువంటి ఒక రంగంలో ఉన్న వాళ్ళకి ఎటువంటి పరిస్థితులు ఉన్నదాన్ని కూడా మనం మాట్లాడుకోవడానికి ఉంటున్నాం. క్రోధినామ సంవత్సరానికి ముందు వాళ్ళు పడ్డవంటి బాధలు ఏదైతే ఉందో దానికి ముందు వాళ్ళ ఇప్పుడు వచ్చేవంటి ఈ సంవత్సరం అంతా కూడా సుఖ సుఖ సుఖవంతంగా ఉంటుంది. వాళ్ళు ఏ వ్యాపారం చేస్తున్నా ఏం చేసినప్పటికి కూడా అన్ని విధాలా కూడాను వాళ్ళకి కలిసి వచ్చేటట్టుగా ఉంటుంది. ముఖ్యంగా వాళ్ళు విశేషంగా ఒక ఆలయ దర్శనం చేసుకోవాలి, దానం చేయాలి. ఎందుకంటే రేపు వచ్చేవంటి గ్రహణానికి దోషం ఉంటుంది కాబట్టి ఆ గ్రహ దోషాన్ని కూడా కావాల్సినటువంటి దానం చేసుకుంటే సరిపోతుంది. అది విశేషమైనటువంటి ఒక పూజ ఉంది, ఆ పూజ చేస్తే సరిపోతుంది.
ఏ పూజ గురువుగారు అది?
ఆ పూజ వచ్చేసమ్మా తెల్ల జినేడు గణపతి అని ఉంటుంది అమ్మా. ఆ క్రోధినామ సంవత్సరం ఈ యొక్క ఉగాది రోజు తర్వాత నుంచి తెల్ల జిల్లేడు గణపతిని తీసుకొచ్చి వాళ్ళు ఈ రాశి వాళ్ళ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా కూడా తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో పెట్టుకొని పూజ చేశారంటే వాళ్ళకి అద్భుతమైనటువంటి ఫలితాలు రావటం అనేది జరుగుతుంది. ప్లస్ అదే విధానంగా సూర్యగ్రహణ దోషం ఉంది కాబట్టి, అంటే సూర్యుడికి సంబంధించినటువంటి దోషం ఉంటుంది కాబట్టి గోధుమలు దానం చేయటం వల్ల అద్భుత ఫలితం రావటం అనేది జరుగుతుంది. ఈ రకంగా చేయటం వల్ల మంచి ఫలితం లభిస్తుంది. నమస్కారం.
చూశారు కదండి, ఇప్పటి వరకు శ్రీ రాజ నంబూద్రి గారు చెప్పిన పన్నెండు రాశుల గురించి, ఆయన చెప్పిన రాశుల గురించి, పరిష్కారాల గురించి తెలుసుకున్నారు కదా. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి గురువు గారికి సంప్రదించి మీ సందేహాలు, బాధలు తీర్చుకోగలరు.